కొత్త ఫోన్ కదా, ఎట్లుంది మరి?
చాలా బాగుంది. నా అన్వేషణ ఇచ్చిన నా కొత్త ఐఫోన్ అండి, చూడండి గాయ్స్. నాకు నా అన్వేష్ ఫోన్ చేసినప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్లు ఎందుకు చేయలేవు అని అడిగాడు క్వశ్చన్. ఎందుకు చేయలేను అంటే నాకు
నిజంగా నా అన్వేష్ కోసం చెప్పాలంటే ఆయన పిల్లికి కూడా బిచ్చమేయడు. అంటే వ్యక్తి లక్ష రూపాయలు పెట్టి ఫోన్ కొన్నాడంటే నేనే షాక్ అయ్యాను.
బబ్బు వాళ్ళ ఫాదర్ రీసెంట్ గా చనిపోయినప్పుడు ఇమ్రాన్ గారు రాలేదు, అవునా?
అవును.
తన టీంలోనే తన ఒక కొడుకుగా చూసుకునే బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు తాను ఎక్కడో ఎస్కేప్ అయ్యి ఉండడం అనేది కరెక్ట్ కాదు అనేది మా
ఒకటి వింటారా, ఇప్పుడు మంచివాడని మనం
అఘోరిది ఎంత తప్పు ఉందో వర్షినిది అంతకంటే డబల్ తప్పు.
డబల్ తప్పు ఉంది.
ఎందుకంటే ఆమె బీటెక్ చదువుకుంది కదా, ఆమె కూడా మాలాగే టిక్ టాక్లు చేసేది, రీల్స్ చేసేది.
పెళ్లి చేసుకోవడం అయితే విచిత్రం ఉంది. అఘోరి ఏమంది చెప్పు తీసుకోవటానికి ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎలా పెళ్లి చేసుకుని అడిగింది.
ఏమనిపిస్తుంది మీకు పెళ్లి పైన? ఆ
మరి ఈమె చేసింది ఏం పని?
వాళ్ళ అన్న మీద ఇట్లా పడుకొని దొర్లాడుతున్న ఒక వీడియో రిలీజ్ అయినప్పుడు ఆ వీడియో గురించి అమ్మాయి ఏం మాట్లాడిందంటే, పక్కనే మా అమ్మ మా డాడీ ఇద్దరు కూర్చున్నంటే ఒక అఘోరి వేషంలో ఉండి అబ్బాయి మీద పడుకొని దొర్లుతుంటే వీళ్ళిద్దరు ఏం చేస్తుర్రు?
ఏం చేస్తారు అంటే వీళ్ళు ఏదో ప్లాన్ తోటి ఫస్ట్ వాళ్ళ ఇంటికి పిలిపించుకున్నారు.
రాజ్ తరుణ్ లావణ్య కేసు, దీనిపైన ఏం మాట్లాడతారు?
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ లావణ్య అంటే ఒకప్పుడు రాజ్ తరుణ్కి తరుణ్కి లావణ్య బాగా హెల్ప్ చేసింది. ఆయన సినిమా ఇండస్ట్రీలో హీరోగా రావడానికి ఒక స్టార్.
పల్లవి ప్రశాంత్ అంటే నాకు నచ్చదు, వాడు ఒక దొంగ. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ నేను ఫేమస్ ఉన్నప్పుడు నాతో పాటు ఏ వీడియో తీసుకోవడానికి వస్తే బాలుని కూడా పిలువు, రా బాలు నువ్వు కూడా వీడియో పక్కన నిలబడదు అని అన్నాడు. వద్దన్న, వాళ్ళు కొజ్జోలా ఉంటారు, వాళ్ళు కొజ్జోలా ఉంటారు.
అప్పట్లో జబర్దస్త్ వాటిలో చేశారు కదా, సో మళ్ళీ ఎందుకు కంటిన్యూటీ మిస్ అయింది?
అంటే వాళ్ళు కంటిన్యూగా వాడుకోరు, అవసరానికి యూజ్ చేసుకుని వదిలేస్తారు. అంటే మేము వచ్చినాక ఫేమస్ అయ్యి బాగా ఎదిగిపోతామని చెప్పి కుళ్ళు లేసి ఇవ్వలేదు ఇక వాళ్ళు. వాళ్ళు వాళ్ళే బతకాల కదా.
బాగా బాధపడి అరే వద్దురా ఇక జీవితం, సూసైడ్ చేసుకుంటే బాగుండు అన్న సిచ్యువేషన్లు ఉన్నాయా?
మా డాడీ చచ్చిపోయినప్పుడు డబ్బులు లేక గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే అప్పుడు అమౌ అమౌంట్ లేక ఇబ్బంది పడితే నాకు అనిపించింది ఇంకా ఎందుకురా.
హాయ్ హలో నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలునండి. షాక్ అయ్యారా? ఇది ముందు ఇది వెనక. సో ఈ రోజు గెస్ట్ ఎవరో అర్థమైపోయి ఉంటది కదా, వైజాగ్ సత్య గారు అలానే ఉప్పల్ బాలు గారు ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారనమాట. రీసెంట్ గా అనవసరమైన ఒక టాపిక్ చాలా హల్చల్ అవుతుంది. ఒక అమ్మాయి లైఫ్ బలయింది, అమ్మాయి కావాలని చేసుకుంది అని కొంతమంది, కొంతమంది అఘోరానే చేశారని కొంతమంది మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొక టాపిక్ ఏంటంటే రాజ్ తరుణ్ లావణ్య. సో ఇలా కొన్ని టాపిక్స్ పైన ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఇద్దరు గెస్ట్లు ఉన్నారనమాట. ఒకసారి మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే,
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
Fine.
Good, thank you.
సో నాకు ఆల్రెడీ వైజాగ్ సత్య గారు ఆల్మోస్ట్ టూ టైమ్స్ మేము కలిసాము, మాట్లాడాము కాబట్టి ఫస్ట్ నేను మీతో స్టార్ట్ చేస్తాను. ఎలా ఉన్నారు?
ఓకే అండి. బాగున్నాను.
చాలా డేస్ నుండి ఏమంటారు కాంటాక్ట్ చేయడానికి ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అన్న ద్వారా అయిందనమాట. సో ఏం చేస్తున్నారు ప్రజెంట్ మరి?
ప్రస్తుతానికి మూవీస్, సీరియల్స్ అండ్ యూట్యూబ్ ఏమొస్తే అవి చేస్తున్న షోలు.
దాంతోపాటు అఘోరని వేసుకుంటున్నారు గట్టిగా.
అఘోర అంటే మరి దొంగ అఘోర కదా! అందుకే వేసుకుంటున్నాను.
దాన్నియా వాన్నియా?
వాడనలో దాన్ని దాననలో వాడు అసలు ఏందో నాకు ఇప్పుడు క్లారిటీ లేదు.
ఓకే. సో అంటే మూవీస్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మరి? పెద్ద పెద్ద సినిమాలా లేదంటే చిన్న ఏమన్నా?
లేదండి, మంచి సినిమాలే పర్వాలేదు. పర్వాలేదు. నా వరకైతే మంచి మూవీసే.
ఓకే. సీరియల్స్ కూడా?
ఆ!
ఏ ఛానల్?
చాలా ఈటీవీ చేసా, మా టీవీ చేసా, అన్ని షోలు చేశాను చాలా.
అప్పట్లో జబర్దస్త్ వాటిలో చేశారు కదా, సో మళ్ళీ ఎందుకు కంటిన్యూటీ మిస్ అయింది?
అవును. అంటే వాళ్ళు కంటిన్యూగా వాడుకోరు. అవసరానికి యూజ్ చేసుకొని వదిలేస్తారు.
అవసరానికి.
హ్మ్.
అసలు మీకు ఉన్న వాళ్ళకి ఒక డిస్టర్బెన్స్ జరిగింది అనేది బయటకు వచ్చిన ఒక వార్త. అనవసరంగా ఉప్పల్ బాలుని తీసేశారు అక్కడి నుండి, కంటిన్యూ చేయాల్సిన వాళ్ళు మీరు, మీకు ఒక టీం ఇవ్వాల్సింది అనేది వచ్చింది అప్పట్లో. కానీ తర్వాత మీరు మళ్ళీ షోలో కనిపించలేదు ఎక్కడా కూడా.
అవును.
ఏం జరిగింది అసలు? ఎన్ని డేస్ వెళ్ళారు?
ఒకటే షో, రెండు షోలు అది ఆహ్, 'జబర్దస్త్' ఒకటిచ్చారు. 'శ్రీదేవి' ఒకటిచ్చారు. అన్నీ ఒక్కొక్క షోలు ఇచ్చారు. కంటిన్యూ మాకేది ఇవ్వలేదే. కంటిన్యూ ఎప్పుడు చెప్పలేదు.
అవునా?
అడిగాం కానీ వాళ్ళు ఇవ్వలేదు కంటిన్యూ.
ఏం చెప్పారు?
అంటే మేము వచ్చినాక ఫేమస్ అయ్యి బాగా ఎదిగిపోతామని చెప్పి కుళ్ళులేసి ఇవ్వలేదు ఇగ వాళ్ళు. వాళ్ళు వాళ్ళే బతకాల కదా! ఇతర వాళ్ళు బతికితే బాగుండని చెప్పి వాళ్ళు ఇవ్వరన్నట్లు. వాళ్ళ అవసరానికి వాళ్ళ వాళ్ళని యూజ్ చేసుకుంటారు.
పేమెంట్ ఇచ్చారా ఆ టూ ఎపిసోడ్స్కి?
ఆ! రెండు వేలు, మూడు వేలు ఇచ్చారు.
ఓకే. బాలు గారు అంటే మీది ఎక్కడ, ఏ ఊరు?
మాది మహబూబ్‌నగర్ పక్కన వెన్నచేడు.
ఓకే. ఎంతమంది అన్నదమ్ముళ్ళు?
మా అన్నయ్య, ముగ్గురు ఆడపిల్లలు, ఒక చెల్లి, ఇద్దరు కొడుకులు, అక్క, ఒక కొడుకు, మమ్మీ. డ్యాడీ చచ్చిపోయిండు ఇంకా మమ్మీ ఉంది.
ఓకే. అమ్మకి ఇప్పుడు ఎంత ఏజ్ ఉంటుంది?
ఆ! ఉంటది ఒక ఎనభై దాకా.
ఎనభై దాకా ఉంటారా? కొత్త ఫోన్ కదా, ఎట్లుంది మరి?
హ్మ్. చాలా బావుంది.
చాలా బాగుంది. పింక్ కలరా?
నా అన్వేష్ ఇచ్చిన నా కొత్త ఐఫోన్ అండి. చూడండి గాయ్స్, నా లైఫ్‌లో ఇలాంటి కొంటానో కొననో అనుకున్నాను. పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. I love you non was non నా అన్వేష్ అన్నయ్య.
అన్నయ్యకా ఫోన్ కా?
అన్నయ్యకు.
అన్నయ్య ముద్దు ముద్దు అన్వేష్కేనా?
అన్వేష్ అన్వేష్‌కి అన్వేష్‌కి పెట్టాడు. హ్మ్.
ఒకప్పుడు ఇద్దరు తిట్టుకున్నారు వీడియోలు, ఇప్పుడేమో
నేనెప్పుడు అన్వేష్ తిట్ట లేదు లేదు అన్వేష్ నేను ఎప్పుడు తిట్టలేదు. చందు విజ్జు వాళ్ళ దాంట్లో అన్వేష్ నువ్వు కూడా ఉప్పల్ బాలాగా తయారవుతున్నారు అన్నాడంట. అంటే నన్ను ఎందుకు యూజ్ చేసావు అన్నయ్య అని చెప్పి అప్పుడు విజ్జు గౌడ్ వాళ్ళు ఇలా అన్నాడు నేను అన్వేష్ తిట్టు అంటే అప్పుడు నేను తిట్టాను.
వాళ్ళు తిట్టమంటే తిట్టారు.
ఆ! అంతే.
ఇప్పుడు మళ్ళీ బెట్టింగ్ యాప్స్ గురించి మళ్ళీ కలిసిపోయారు.
అలా ఏం కాదు, మరి బెట్టింగ్ యాప్ నేను చేయలేదు కదండి. నాకు లక్షలు లక్షలు ఇస్తాను.
అదే అదే మీరు చేయలేదు కాబట్టి కలిసిపోయారా?
<coughs> కలిసిపోయి ఎందుకు చేయలేమంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేయను అలాంటివి అని చెప్తా.
ఓకే. ఆయన మీకు కాల్ చేశారా లేదంటే మెసేజ్ చేశారా?
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను ఫోన్ నెంబర్ పెట్టమని పెట్టాను. ఆయన నెంబర్ నాకు పెట్టాడు. వాట్సాప్లో నేను మెసేజ్ చేశా. ఆయన నాకు హాయ్ పెడితే నేను హాయ్ పెట్టాను. తిరిగి కాల్ చేసి మాట్లాడుకున్నాం.
ఓకే. సో ఫ్యామిలీ అంతా కూడా మీరు నార్మల్గా పూర్ ఫ్యామిలీ అని చాలా ఇంటర్వ్యూస్లో, రీసెంట్గా వచ్చిన ఇంటర్వ్యూస్లో షేర్ చేసుకున్నారు కదా.
అవునవును.
సో ఇల్లు కూడా సరిగ్గా లేదు, మా ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లుంటది అని.
లేదు. అవును. అవును.
ఇంటికి మీరు ఎంత పంపిస్తూ ఉంటారు నెలకి?
నెలకని పంపానండి. నాకు వచ్చిన దాంట్లో దాపెట్టుకుని ఇక రెండు నెలలకు మూడు నెలలకు వెళ్ళి సరుకులు వేసి వస్తాను. మా వదిన వాళ్ళకు, మా అక్క వాళ్ళకు, మా మమ్మీ వాళ్ళకి వేసి వచ్చేస్తాను.
అన్నయ్య వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు?
అన్నయ్య ఆటో నడిపిస్తాడు. ఇక రోజుకు రెండు వందలు మూడు వందలు సంపాదిస్తాడు.
ఓకే.
ముగ్గురు ఆడపిల్లలు. ఇక వదిన అంటే కూలి పనికి వెళ్తుంది.
ఓకే. వాళ్ళని ఇప్పుడు మొత్తం కూడా చూసుకోవడము ఒక హ్యాండ్ మీదే.
నా నా బాధ్యత అని నేను చూసుకుంటున్నాను.
ఓకే. మరి అంటే ఎంత అవసరం ఉందో అంతవరకు పంపించేసి సరుకులు ఇచ్చేసి వస్తూ ఉంటారు.
వస్తాను అంతవరకే.
ఓకే. ముందు మీకు టిక్ టాక్ చెయ్యాలి, అట్లా వీడియోస్లోకి మనం రావాలి, ఈ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది వర్షిత్ అని, ఒక హెల్ప్ ఉంటుంది, ఒక సార్జెంట్ అని అన్నట్లు. నేను అప్పుడు నాకు రెంట్ లేనప్పుడు, రైస్ లేనప్పుడు తను హెల్ప్ చేసేది అన్నట్టు ఒక ఫ్రెండ్ లాగా. అయితే అప్పుడు టిక్ టాక్ ఒక రీల్స్ వస్తే చెయ్యి బాలు బాగుంటాను ఇట్లా డౌన్లోడ్ చేసి నాకు ఇలా చేయమని చెప్తే నేను అట్లా రెండు రెండు మూడు రీల్స్ చేశాను. అట్లా అట్లా బాగా లైకులు అట్లా పెరిగే కొద్దికు వస్తే సాంగ్ చేస్తా ఒక వాటర్లో, దానికి బాగా లైకులు వచ్చినాయి అన్నట్లు. తర్వాత ఇంక గోవా వెళ్ళినాక హాయ్ అండి నేను రెండు ఉప్పల్ బాలండి షాక్ అయినా గోవాకి వచ్చా కలంగుట్ బీచ్లో నైస్ గోవా సెల్ఫీ బాయ్ అన్న.
<chuckles>
ఆ దానివల్ల బాగా పేరు వచ్చి ఫే మంచిగా ఫేమస్ అయిపోయినా.
ఫేమస్ అయ్యిర్రు. ఓకే. సత్య గారు, ఉప్పల్ బాలు గారు మీకు ఎలా పరిచయం?
ఒక ఈవెంట్లో పరిచయం.
ఓకే.
సంతోషం మూవీ అవార్డ్స్ అని సురేష్ కొండేటి గారు ఈవెంట్ చేశారు.
హ్మ్.
అప్పుడు ఆ ఈవెంట్లో మా ఇద్దరం కలుసుకున్నాం.
హ్మ్. ఓకే. అలా పరిచయం.
అప్పటి నుండి జర్నీ.
స్టార్టింగ్ స్టార్టింగ్ ఉప్పల్ బాలు గారిని చూడగానే మీకు ఏమనిపించింది?
ఫన్నీగా అనిపించింది.
హ్మ్.
బాలు నేను పక్క పక్కనే కూర్చున్నాము. నీ వీడియోస్ చూస్తాను, చాలా ఫన్నీగా ఉన్నాయి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ నెంబర్ ఇవ్వు, వైజాగ్లో ఈవెంట్స్ చేస్తాను పిలుస్తానని నెంబర్ తీసుకున్నాను.
ఓకే. మీకేమనిపించింది ఫస్ట్ టైం కలిసినప్పుడు?
ఈయన ఎవరో అనుకున్నాను. సింగర్ బేబీ వెంబడి వచ్చాడు, నెంబర్ తీసుకుండు. నీ ఫ్యాను, నీవంటే చాలా ఇష్టం అంటే సేమ్ నాలాగనే ఉన్నాడు అనుకున్నా.
<laughs> అంటే ఎట్లా?
ఇలా అంటే నాలాగనే మంచిగా మాట్లాడుతున్నాడు, పద్ధతిగా ఉన్నాడు, చదువుకున్నాడు, మంచి ఇంగ్లీష్ మాట్లాడుతాడు. ఆ బేబీ సింగర్ బేబీ అక్క వెంబడి వచ్చాడు కదా, నేను పెద్ద ఫస్ట్ చూసినప్పుడు డైరెక్టరు, ఈయన పెద్ద సింగరు, ప్రొడ్యూసర్ అనుకున్నాను ఈయనను చూసి స్టార్టింగ్.
ప్రొడ్యూసరు. ఆ! తర్వాత ఏం లేదనుకున్నా.
తర్వాత నెంబర్ లేదు, నెంబర్ తీసుకున్నాక అప్పుడప్పుడు కాల్ చేసేవాడు. నేను కాల్ చేస్తే మంచిగా మాట్లాడేవాడు.
హ్మ్.
హాయ్ బాలు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, బాగున్నాను సత్య చెప్పండి అది అన్నట్టు అట్లా మాట. నేను కూడా హైదరాబాద్కి వస్తాను, నీ దగ్గర ఉంటాను అని అన్నాడు. వచ్చేసి నో ప్రాబ్లం, కలిసి ఉందాం, కలిసి తిరుగుదాము ఫ్రెండ్స్ లాగా అని చెప్తే ఇంకా హైదరాబాద్ వచ్చేసాడు నేను పిలిస్తే.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.